దేశాభివృద్ధి కోసం ఇందిరాగాంధీ ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు అమలు చేశారని మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తెలిపారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి నివాళులర్పించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో కలిసి వచ్చిన అంజన్ కుమార్ యాదవ్ ఆమె విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటించారు. పేదలు, దేశ భద్రత, సమైక్యత కోసం జీవితాన్ని అర్పించిన మహానేత ఆమె అని కొనియాడారు.
యావత్ భారతదేశంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా మనం కూడా ఇందిరా పార్క్లో ఈరోజు ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా, భారత రత్నగా దున్నేవారికి భూమి ఇచ్చినట్టు అంటే మహా నేత ఇందిరాగాంధీ గారు. రాజభరణాలు రద్దు చేసి ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు ఈనాటికి కూడా ఇందిరమ్మ అంటేనే బడుగు బలహీన వర్గాల అట్టడుగుల నాయకురాలు. ఎవరికైతే అన్నం లేదు, రోటీ కపడా హౌర్ మకాన్ అనే నినాదం ఆమె వేసింది. ఈ రోజు దేశంని అఖండత ఉండడానికి, దేశం ఏకంగా ఉండాలనే నినాదంతో ఆమెను కొంతమంది దుష్ట శక్తులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆఖరి రక్తం బొట్టు కూడా దేశానికి అర్పిస్తానని చెప్పింది. ఆ మహా కుటుంబం బ్యాంకులు రా రాజ బ్యాంకులు జాతీయం చేయడము, రాజభరణాలు రద్దు చేసి భూమి లేనికి వారికి భూములు ఇచ్చి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఆ మహానాయకురాలి జన్మదినాన్ని ఈ రోజు అందరూ మహిళల లోకమంతా కూడా ఎంతో ఆమెను జ్ఞాపకం చేసుకుని ఈ జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున ఇలా మా కాంగ్రెస్ పార్టీ తరఫున గాంధీ భవన్లో కానీ, నెక్లెస్ రోడ్లో కానీ, ఇందిరా పార్క్లో కానీ.